Audio Jungle. Audio Jungle.
Okay.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో 28వ వార్డులోని 168వ పోలింగ్ బూత్ యందు మన యొక్క భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు మన యొక్క శ్యాంప్రసాద్ ముఖర్జీ యొక్క వర్ధంతి కార్యక్రమమును నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ వృద్ధులకు, దివ్యాంగులకు ఉచిత పోషక ఆహార భోజన పొట్లాలను కూడా వితరణ చేయబడినది. మన యొక్క శ్యాంప్రసాద్ ముఖర్జీ 1901 జూలై 6న కలకత్తా ప్రాంతంలో జన్మించినారు. అక్కడ జన్మించి ఆయన చిన్ననాటి నుండే ఎంతో గొప్ప విద్యా విజ్ఞానవంతునిగా వృద్ధికెదుగుతూ మహోన్నతమిత అయినటువంటి రాజకీయవేత్తగా వారు ఉండడం జరిగింది. పార్లమెంటు యందును కూడా వారు ఉండి అనేక విషయాల్ని మన యొక్క భారతీయ వారందరికీ ఎన్నో విధాలుగా తోడ్పడేటట్లుగా ఉండేవారు. ఆ తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క గొప్పవారు చీఫ్ అయినటువంటి మాధవరావు సదాశివరావు గోల్వాల్కర్ని కలిసి ఇక్కడ 1951లో మరి భారతీయ జనసంఘ్ ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ విధంగా ఉంటూ ఈ భారతదేశంలో మరి రెండు రాష్ట్రాలు, రెండు దేశాలు, రెండు జెండాలు, ఇద్దరు ప్రధానమంత్రులు ఉండొద్దనేసి ఏక్ దేశ్ మే దో ప్రధాని దో జెండా అని నై చలేగా నై చలేగా అనేటువంటి గొప్ప మహనీయుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ. ఆ రోజు కాశ్మీరులో మరి కాశ్మీర్ యందు రెండు జెండాలు ఉండొద్దనేసి అక్కడికి వెళ్తాడు. మే 1953 మేలో వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారిని అరెస్ట్ చేస్తుంది. అరెస్ట్ చేసి జైల్లో ఉంచగా 1953 జూన్ 23న పరమపదించడం జరిగింది. అది మిస్టరీగానే ఉండిపోయింది. కానీ దాన్ని ఈనాటి వరకు ఆనాడు ఉన్నటువంటి అక్కడి ప్రభుత్వం కానీ దేశ ప్రభుత్వం కానీ ఎవరు దాన్ని పరిష్కరించకుండా అలాగనే ఉండిపోయారు. కాబట్టి ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం భారతీయ జనతా పార్టీ నుంచి. దానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలి, వారి పరమపదించడానికి కారకులైన వారిని కనిపెట్టాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క మార్గంలో దేశభక్తితోటి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.